Hi friends, welcome to Karthik telugu news. Friends, ఇవాళ వర్షాలకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు అయితే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు అయితే సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి మనం వివరాలకు వెళ్ళిపోతే కనుక, రాష్ట్రానికి మరో తుఫాను ముప్పు పొంచి ఉంది. ఇక ఆగ్నేయ బంగాళాఖాతంలో శనివారం అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. ఇక ఆ తర్వాత నలభై ఎనిమిది గంటల్లో ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక అలాగే నైరుతి బంగాళాఖాతంలో తుఫానుగా బలపడుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది. దీని ప్రభావంతో గురువారం నాడు ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో, అలాగే శుక్రవారం నాడు కృష్ణా, బాపట్ల, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాలో తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తు నిర్వహణ సంస్థ పేర్కొంది. ఇక అలాగే రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో శుక్ర, శని, ఆదివారాల్లో ఓ మోస్తారు నుంచి తేలికపాటి వర్షాలు, అలాగే మంగళవారం కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ శాఖ పేర్కొంది. సో ఫ్రెండ్స్, ఇది update news. Thank you for watching this video.